కొత్తగా ఉంటుంది.
అంటే మిమ్మల్ని చూసే varalakshmi గారు విలనిజానికి మారుపేరులాగా ఉంటారు. నెగిటివ్ రోల్స్ ఎక్కువ మంచి కదా. సో
అంటే చేయాలి కదా sir, we should be relevant కదా. వచ్చి మేము రెలవెన్స్ ఏం చేస్తాం?
అంటే వాటితో కంపేర్ చేసుకుంటే ఈ క్యారెక్టర్ దీంట్లో చేయడం ఎలాంటి?
ఇది విలనిజం చెప్పట్లేదు, అది విలన్ కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది ఏంటైనా అవ్వచ్చు. అంటే క్యారెక్టర్ పరంగా చూసి కామెడీ ఎలిమెంట్ ఉంటుంది. మీరు అది మైండ్ సెట్ అయిపోయింది మీకు, అంటే చేస్తే విలన్ గానే చేస్తుందని మీకు మైండ్ సెట్ అయిపోయింది. But maybe that will break, maybe it will not break, we don't know. Only you see the movie we know.
Telugu audience బాగా మిస్ అయిపోతున్నారు పెద్ద బ్యానర్స్ నుంచి.
పెద్ద బ్యానర్ ఎందుకు పెద్ద బ్యానర్ నుంచి చిన్న బ్యానర్ చూడలేదా?
అంటే పెద్ద బ్యానర్స్ అంటే మీ మ్యాక్సిమం మిమ్మల్ని తీసుకుంటూ ఉంటారు, మీతో బాలయ్య గారితో కానీ ఇట్లా కంపేర్ మంచి మంచి చేస్తుంటారు కదా.
ఇది మంచి సినిమా కాదంటే
మంచిదని నేను అనట్లే, అట్లా అని అనట్లేదు.
మరి
పెద్ద బ్యానర్స్ నుంచి అంటే ఎక్స్పెక్ట్ చేసింది ఉన్నాయి కదా, నెక్స్ట్ ఏమైనా ఉన్నాయా అంటున్నాను.
వచ్చేటప్పుడు చెప్తాను.
varalakshmi గారు, ఈ సినిమాలో ఈ యాక్షన్ సీన్లు చాలా ఉన్నాయి, మీరేమన్నా స్వయంగా చేస్తారా, ఏమన్నా డూప్ పెట్టారా?
చెప్పండి sir. I usually don't use dupe in all my films generally, whether it's killing or thing. ఈ సినిమాలో వచ్చి ఎందుకు ఒక పాయింట్లో డూప్ పెట్టాల్సిందంటే నాకు చెయ్యి ఫ్రాక్చర్ అయింది. So I could not use my left hand. So left punch వరకే నాకు రావట్లేదు. రైట్ పంచ్ అన్ని చేశాను, రైట్ కిక్లు లెఫ్ట్ కిక్లు అన్ని చేశాను. బట్ లెఫ్ట్ పంచ్ వచ్చి మేము చేసాము, బట్ ఇది వచ్చి బెండ్ కావట్లేదు, నాకు ఫ్రాక్చర్ ఉంది.
అది కూడా ఫుల్గా కాదు, ఒకటి రెండు షాట్లు మాత్రం. అది కూడా చాలా రిస్కీ అన్నప్పుడు మాత్రమే చేశారు. లేదంటే ఆ బ్యాండేజ్ తీసేసి యాక్ట్ చేసి షాట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాండేజ్ పెట్టుకోవడం అనమాట. అలాగే అంత కష్టపడ్డారు యాక్చువల్లీ.
ఓకే, Great great.
Great సార్.
Sanjeev గారు, సినిమాలో చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, దాదాపుగా 52 మంది ఉన్నారు.
అవును అవునండి.
ఇది అంటే ఎందుకోసం అంతమందిని పెట్టుకున్నట్టు 52 మందిని రికార్డ్ అంటారు?
అంటే అలా కాదు, ప్రతి క్యారెక్టర్ కూడా, ప్రతి క్యారెక్టరు.